చదువుకుంటారు. ఎంతమంది ఇప్పుడు బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి?
సెయింట్ ఆంథనీ బోర్డింగ్ విశాఖపట్నంలో సుమారు ముప్పై ముప్పై ఒక మంది చిల్డ్రన్ ఉన్నారు. అందులో ఎయిత్ క్లాస్ ఒక అబ్బాయి, నైన్త్ క్లాస్ ముగ్గురు అబ్బాయిలు. వాళ్ళు ఉదయాన్న పూజ ఇటు ప్రేయర్కి వచ్చిన సమయంలో వాళ్ళు సైలెంట్గా వెనక నుంచి స్కూల్ నుంచి వెళ్ళడం జరిగింది. వాళ్ళ మామూలుగా పిల్లల తర్వాత ఎంక్వైరీ చేయడం చేస్తే మాకు స్టడీ మీద ఇంట్రెస్ట్ లేదు, మేము బయటికి వెళ్ళి పని చేసుకోవాలనుకునే ఉద్దేశంతో వెళ్తున్నాం అని చెప్పి మిగతా పిల్లలు చెప్పడం జరిగింది. పిల్లలైతే మాకు చాలా మంచివాళ్ళు, చక్కగా ఉండేవారు, చక్కగా చదువుకుండేవారు, అన్ని పనులు చేసుకునేవారు, అన్ని విషయాల్లో బోర్డింగ్ వార్డెన్తో, బ్రదర్లతో, ఫాదర్తో కూడా చక్కగా మసులుకుంటూ ఉండేవారు. ముందు రోజు కూడా చక్కగా అక్కడ కొండగుడి మీద ప్రార్థనకి వెళ్ళారు, చక్కగా వెళ్ళారు, హ్యాపీగా వెళ్ళారు. అలా బీచ్కి వెళ్ళారు, చక్కగా చూసుకుంటూ నడుచుకుంటూ హ్యాపీగా వచ్చారు. అయితే వీళ్ళు మేము అనుకున్నది ఏంటంటే ముందు తర్వాత పరీక్షలు అవి ఉన్నాయి, పరీక్షలు రాయాలి నిన్న ఉదయం.
ఉమ్.
మరి వాళ్ళు ముగ్గురు కూడా మొత్తం బ్యాగేజ్లన్నీ తీసుకొని వాళ్ళు స్వతహాగా అలా వెళ్ళిపోవడం జరిగింది. మేము దానికోసం బాధ బాధపడుతుంది, ఎందుకంటే మేము సేవ చేస్తున్నాం, ఏ లాభం ఆశించకుండా పనిచేస్తున్నాం, వాళ్ళని సొంత బిడ్డలా చూసుకుంటున్నాం, వాళ్ళకి అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నాం, సేవ చేస్తున్నాం. అటువంటి వాళ్ళు పోయేసరికి మాకు చాలా బాధగా ఉంది. పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేయడం జరిగింది, తల్లిదండ్రులు రావడం జరిగింది, పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళతో పాటు మేము కూడా రోజు మొత్తం పోలీస్ స్టేషన్ కదా కాంప్లెక్స్, రైల్వే స్టేషను ఎతకడం జరిగింది. హైదరాబాద్ వరకు వాళ్ళు చిన్న ఎవరో మామయ్య ఉన్నారట, మామయ్య వచ్చేస్తామని చెప్పారని విన్ని పిల్లలే చెప్పారన్నమాట. ఆ మామయ్యకి ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఫోన్ చేస్తే ఇక రాలేదండి అన్నారు. ఆయన కూడా పోలీస్ స్టేషన్లో అక్కడ రైల్వే స్టేషన్లో నలుగురిని పెట్టి ఎవరైనా వచ్చారేమో, ట్రైన్లో దిగారేమో అని చెప్పి వెతకడం జరిగింది. ఇలా పిల్లల కోసం వెతుకుతున్నాం, దొరకాలని ప్రార్థన చేసుకుంటున్నాం.
సార్, సీసీ ఫుటేజ్లో వీళ్ళు ఏ ఏ టైంకి వెళ్ళిపోవడం?
మంచి ఉదయం ఆరున్నర ఆరు ఇరవై ఆ టైంలో సీసీ మొత్తం బ్యాగులన్నీ పట్టుకొని మొత్తం లగేజ్ వాళ్ళ థింగ్స్ అన్నీ పట్టుకుని యూనిఫామ్ పుస్తకాలు మాత్రం వదిలేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది.
బ్యాగ్స్తో సహా వె- వాళ్ళ థింగ్స్ కూడా. ఉమ్.
పేరెంట్స్కి ఏమైనా ఫోన్ చేసి వాళ్ళ దగ్గరికి ఏమైనా వెళ్ళినట్టు ఏమైనా ఆచూకీ ఉందా?
వెంటనే ఫోన్ చేసి లేదు లేదు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళలేదు.
సార్, వీళ్ళంతా ఏజ్ గ్రూప్ ఏంటి సార్? ఒకే క్లాసా సార్?
ఎయిత్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఒకటి, నైన్త్ క్లాస్ ముగ్గురు,
ముగ్గురు నలు నైన్త్, ఒకరు ఎయిత్.
ఒకరు ఎయిత్, ముగ్గురు నైన్త్.
సార్, మీరు హోమ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు.
అవును సార్.
ఎప్పుడైనా పిల్లలు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కానీ ఎట్లాంటి మోటివేషన్ ఉంటుంది?
లేదు అదేం లేదు, వాళ్ళకి చక్కగా క్లాసులు ఇవ్వడం జరుగుతుంది, ఎంటర్టైన్మెంట్ డ్యాన్సులు ఇవ్వడం జరుగుతుంది, చక్కగా ఒకసారి మూవీ పెట్టడం జరుగుతుంది. ఏదైనా బయటికి పిక్నిక్ కావాలి తీసుకెళ్తే ముందు రోజు చక్కగా కొండ మీద తీసుకెళ్ళి ప్రార్థన చేయించి అలా తీసుకెళ్ళి బీచ్లో తీసుకొచ్చి ఆడుకున్నారు, పాడుకున్నారు, ఎంతో చక్కగా వచ్చారు. అన్ని విషయాలు నలుగురు బాగానే చక్కగా ఉంటారు, ఆడుతారు, పాడుతారు, అన్నీ చేస్తారు.
సార్, సర్వీస్ మోటోలో ఇది ఆంథోనీ బోర్డింగ్ హోమ్ నడుస్తుంది. ఎంతమంది సార్ పూర్తిగా స్ట్రెంత్? ఇది ఎప్పుడు బోర్డ్?
మొత్తం.